హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. ఎలాగో స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఈవినింగ్ రాగానే ఇవ్వడానికి, అలాగే స్కూల్కి snacks లాగా పెట్టడానికి 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ ఉండే ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. అది కూడా హెల్తీగా చేసుకోవచ్చండి. రిబ్బన్ పకోడా చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే క్రిస్పీగా వస్తాయి. లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. మరి ముందుగా దీనికోసం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇలా 2 కప్పుల బియ్యం పిండి వేసుకొని దానికి 3/4 కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈక్వల్గా కూడా తీసుకోవచ్చండి, కానీ శనగపిండి కొంచెం తక్కువ తిని బియ్యం పిండి ఎక్కువ తినడమే బెటర్ కదా పిల్లలకైనా డైజెషన్కి. కాబట్టి ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ ఒక 2 టీ స్పూన్ల పిండిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా జార్లోకి వేసుకున్నాక దీంట్లోకి 1 టేబుల్ స్పూను వాము వేసుకోవాలి. ఈ వాము డైరెక్ట్గా మెత్తగా అవ్వదు కాబట్టి ఇలా పిండి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకొని దీంట్లోకే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి, పిల్లలకు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నేను దీంట్లోకి మెయిన్గా చియా సీడ్స్ వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే నువ్వులైనా వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ ప్లేస్లో ఒక 2 టేబుల్ స్పూన్లని నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వులు కూడా హెల్త్కి మంచివి కదా. చియా సీడ్స్ కూడా చాలా మంచిదండి, ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వేడివేడి ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. మీరు ఈ ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. ఇవి మనకు క్రిస్పీగా రావాలి అంటే ఇలా వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆయిల్ అంతా పిండికి పట్టించాక పిండి మనం ఇలా ముద్ద కడితే ముద్దలాగా అవ్వాలి. మీకు ఒకవేళ ఇలా కాలేదనుకోండి, ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పిండి కాబట్టి దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడుపుకోవాలి. దానికంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకున్నా పర్వాలేదు, మీరు ఒత్తుకునే దాన్ని బట్టి తడుపుకోండి, కానీ లూజుగా మాత్రం అస్సలు తడిపోద్దండి. ఇంతకంటే లూజు అస్సలు చేయొద్దు పిండిని. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దాము. తడారిపోకుండా మీరు కావాలంటే క్లాత్ అయినా వేసుకోవచ్చు, తడి క్లాత్. ఇప్పుడు అది ప్రిపేర్ చేసుకోవడానికి మురుకుల మిషన్ ఉంటుంది కదండి, దాంట్లో ఇలా రిబ్బన్ పకోడీ చేసుకునేది ఉంటుంది కదా, అది ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా పిండి అనేది అంటుకోకుండా ఉండడం కోసం ఇలా ఆయిల్ కంప్లీట్గా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ చేసేది రిబ్బన్ పకోడీ కాబట్టి నేను అది వేసుకున్నాను. మీరు ఒకవేళ మురుకులు చేయాలి అనుకుంటే మాత్రం హోల్స్ ఉన్నది వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఎంతైతే పిండి పడుతుందో అంత ముద్ద తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా పొడుగ్గా అనుకోవాలి.
అనుకొని ఇప్పుడు దాంట్లోకి పెట్టేసుకోవాలి. మరీ నిండుగా పెట్టొద్దండి, నేను చూపిస్తాను ఇక్కడ పెట్టాక. మరీ నిండుగా పెట్టామో మనము ఒత్తుకోవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉండాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పిండి పెట్టేసుకున్నాక ఇప్పుడు మిగతా పిండి తడారిపోకుండా నేనైతే ఇక్కడ క్యాప్ పెడుతున్నానండి. మీరు కావాలంటే క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మిషన్ని ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. మీరు ఇలా చేశారనుకోండి ఈజీగా చేయగలుగుతారు దీంతో. లేదంటే మురుకుల మిషన్ చేయితో ప్రెస్ చేసేదైతే కొంచెం కష్టంగా వస్తుంది. చూడండి, ఈ విధంగా 4 హోళ్ళ నుంచి మనకు రిబ్బన్ పకోడా అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం ఈ రిబ్బన్ పకోడీ వేసేసుకోవడమే. ఎందుకంటే చెయ్యికి వేడి తగులుతుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెం 2-3 రౌండ్లు తిప్పుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఆయిల్ నుంచి నురగంతా పోయాక అప్పుడు సెకండ్ వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండో వైపుకు తిప్పుకున్నాక అటు కూడా కొంచెం బాగా వేగినాక మీరు కావాలంటే ఇలానే వేసుకోవచ్చు, లేదంటే దీనిపైన కొంచెం ఇలా కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవరు టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా వేసుకోండి. ఇలా వేసుకున్నాక చూడండి మంచి కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అన్నీ కూడా ఇలానే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కరివేపాకు వేసుకుంటే మాత్రం ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈసారి మీరు చేసుకున్నప్పుడు. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, మామూలుగా ప్లెయిన్గానే వేసుకోండి. కానీ ఒకసారి ట్రై చేయండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి అన్నీ రెడీ అయిపోయాక చూపిస్తున్నాను ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి 15 నుంచి 20 రోజుల వరకు కూడా స్టోర్ ఉంటాయి. పిల్లలకి స్కూల్కి పెట్టడానికి కానీ ఈవినింగ్ టైంలో రాగానే ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు ఎంత క్రిస్పీగా వచ్చాయో. టేస్ట్ అయితే అద్భుతం అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.